1200 తీసుకుని మనకైతే ఈ క్రూజ్ ఇచ్చాడు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళాక అన్ని వాటర్ రైడ్స్ చూపిస్తాడంట. వాటర్ రైడ్స్ ఏమేంటంటే ఇంకా చెప్పే కదా, banana ride, speed boat ride ఇవన్నీ చూపిస్తాడంట. చూద్దాం లోపలికి వెళ్ళాక అక్కడ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాం మీకైతే. 4 అవర్స్ అంటున్నాడు, ఫుడ్ వాడిదే అంట. అంటే సమయం ఏమేమో చెప్తున్నాడు మరి, అవి ఏమాత్రం క్వాలిటీ శుభ్రంగా ఉంటాయి ఏముండవు మరి చూడాలి.
ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన దూరం నుంచి కనిపిస్తుంది చూడండి బ్రిడ్జ్. సేమ్ హైదరాబాద్లో ఉన్నట్టు కేబుల్ బ్రిడ్జ్ టైప్. అక్కడ మొత్తం 3 వేస్ ఉంటాయి. ఒకటి కేబుల్ బ్రిడ్జ్ లాగా ఒకటి, అంటే అది ఒక ఏరియాకి వెళ్తుంది అనుకుంటా, I mean beach వైపుకి. ఇంకా 2 వేస్ ఉన్నాయి, మొత్తం 3 బ్రిడ్జెస్ ఉంటాయి ఇక్కడ. ఆ చిన్న బ్రిడ్జెస్ ఏమో ఒకటి వన్ వే, ఒకటి అప్ సైడ్, ఒకటి డౌన్ సైడ్. ఇది వచ్చేసి ఒక మొత్తం అప్ అండ్ డౌన్ రెండు ఉంటాయి. చూస్తున్నారుగా మనం మొత్తం ఈ బోట్ అంతా. అండ్ అదంతా ఇక్కడ ఈ ఏరియా అంతా మనకు ఆ గేమ్స్ ఉండే ఏరియా, మొత్తం ఆన్లైన్ గేమ్స్ ఉంటాయి కదా, అట్లాంటి గేమ్స్ ఉండే ఏరియా ఇదంతా పంజిము. చూడండి నేను అంతా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఎంజాయ్ చేయాలంటే ఇట్లాంటి సందర్భమే అనమాట, ఇంకా మిగతా సందర్భంలో చేయలేం. ఇప్పుడే బోట్ కొంచెం కొంచెం లైట్గా స్పీడ్ అందుకుంటుంది. చూస్తే చుట్టుపక్కల ప్రదేశాల నుంచి, అంటే మనం బయలుదేరిన ప్రదేశం నుంచి అయితే బయటకు వచ్చేసాం. అండ్ చాలా స్లోగా వెళ్తుంది. ఈ బ్రిడ్జ్ చూస్తున్నారుగా, ఇప్పుడు ఇంతకుముందు మనకు ఆ కేబుల్ బ్రిడ్జ్ చూపించాం కదా, దానికంటే కింద నుంచి వస్తున్నాం ఇప్పుడు మనం వచ్చేసి. మనకు హైదరాబాద్లో వచ్చేసి ఇలాంటి రోప్ వేస్ 2 ఉంటాయి అనుకుంటా. ఇక్కడ వచ్చేసేపటికి మొత్తం 1 1 2 3 అండ్ 4, మొత్తం 4 ఉన్నాయి. అంటే దానికి ఆల్మోస్ట్ డబల్ the size ఉన్నట్టుంది లెంత్. అక్కడ 2 రోప్స్ తోటే ఉన్నట్టుంది బ్రిడ్జ్, ఇక్కడైతే మొత్తం 4 రోప్స్ తోటి ఉంది. అంటే 4 పిల్లర్స్, 4 పెద్ద పిల్లర్స్ తోటి. చాలా పెద్ద బ్రిడ్జ్, చాలా హైట్లో కట్టిన బ్రిడ్జ్. మన హైదరాబాద్తో ఒకరు పోల్చుకుంటే మాత్రం డబల్ హైట్ ఉండేటట్టుంది. మొత్తం మీద ఒక 1 కిలోమీటర్ అయితే వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఫుడ్ కూడా స్టార్ట్ అయింది. ఫుడ్ క్వాలిటీ కూడా బాగానే ఉందిలే, అంటే not bad. ఇంత బాగా పెడతాడు అనుకోలేదు, బాగానే పెట్టాడు. మొత్తం టోకెన్స్ ఇచ్చాడు, 4 టోకెన్స్ టైపు, 2 డ్రింక్స్, ఒక ఫుడ్, ఒక వాటర్ బాటిల్ కానీ ఏదైనా మనం ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు. ఫస్ట్ ఒక టోకెన్ చింపేసుకొని రైస్ ఇచ్చాడు, I mean food. నా ఒక చికెన్ పెట్టాడు.
ఇప్పుడు చాలా స్పీడ్గా వెళ్తుంది బోటు. ఇంతకుముందు అసలు వాటర్ ఫ్లోటింగే కనపడకపోతుండే. ఇప్పుడు చూడండి ఎంత స్పీడ్గా కనిపిస్తుందో. ఆల్మోస్ట్ ఒక 30-40 స్పీడ్ మెయింటైన్ చేస్తున్నట్టున్నాడు. బాగా బాగా ఎంజాయ్ చేసేలాగా ఉంది వాతావరణం అయితే. ఆ బ్రిడ్జెస్ చూడండి, ఇంతకుముందు మనం ఫస్ట్లో స్టార్టింగ్ చేసినప్పుడు ఎంత దూరం నుంచి వచ్చాము, స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంతే ఇటువైపుకి వచ్చాం. అంటే ఆల్మోస్ట్ మనం ఒక కిలోమీటర్ అవతల, ఒక కిలోమీటర్ అవతల, ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ వచ్చేసాం అక్కడ నుంచి బ్రిడ్జెస్ దగ్గర నుంచి. మొత్తం ఏమంటారు, పంజిమ్ నుంచి ఇప్పుడు రివర్కి తీసుకెళ్తున్నాడు. అంటే అక్కడ సముద్రంలో తీసేశారు కదా, ఇప్పుడు బనానా రైడ్స్ అన్ని క్యాన్సిల్ చేశాడు అది హెవీ రైన్ వల్ల. సో ఇప్పుడు మనకు వచ్చేసి రివర్కి తీసుకెళ్ళి రివర్లో చేపిస్తున్నాడు. ఇదంతేమో సముద్రం ఇప్పుడు మనం ప్రయాణిస్తుంది. ముందు ఇప్పుడు తీసుకెళ్ళి రివర్లో కనెక్ట్ చేస్తాడు. ఆ రివర్ దగ్గరికి వెళ్ళాక మనకు బనానా రైడ్స్ ఏమైనా స్టార్ట్ అవుతాయి. అప్పటి వరకు ఇలా ట్రావెల్ చేస్తూ ఫుడ్ తినుకుంటూ వెళ్ళిపోవడమే. వెనకాల చూడండి స్పీడ్ బోట్ వస్తుంది. స్పీడ్ బోట్ కాదు, నార్మల్ బోటు. నాకు తెలిసి ఇటువైపే వస్తుంది. దీన్ని కనెక్ట్ చేస్తాడే అంట మరి అందరు.
ఇక్కడికి ఏదో దీనికోసం ఏదో వచ్చినట్టున్నారు. పైప్ బోట్ ఏంటి ఇది, దీన్ని కట్టేస్తున్నారు.
పైన ఏదో హడావుడి నడుస్తుంది, బాగా డ్యాన్సులు అవి చేస్తున్నట్టున్నారు. ఇప్పుడు ఇంతకుముందు తినటం అయిపోయింది. ఇంకంతా ఏంటి హడావుడి ఏం లేదులే, మనం హడావుడి అవుతుంది అనుకుంటూ వచ్చాం కానీ చూస్తే ఏం హడావుడి లేదంటే వాడు మ్యూజిక్ స్టార్ట్ చేశాడు. డ్యాన్సులు కూడా మొదలైనయిగా. వాడు మ్యూజిక్ మనం పెట్టుకుంటే కాపీ రైట్ వస్తుందని చెప్పేసి మనం వేరే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఈ బోట్ కనిపిస్తుంది కదా, బోట్ అంటారా షిప్ అంటారా మరి ఏమంటారు. దీంట్లో అయితే అన్ని వెహికల్స్ అంటే ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు తీసుకురావడానికి దీన్ని బాగా యూజ్ చేస్తున్నారు. ఏది కార్లు, బస్సులు, చిన్న చిన్న లారీలు, అన్ని బైకులు. అక్కడి నుంచి ఇక్కడికంటే ఒక 10 కిలోమీటర్స్ పడుతుంది మొత్తం రౌండ్ తిరిగి రావాలంటే. ఇటైతే ఆల్మోస్ట్ మనకు ఒక 1 కిలోమీటరే. అంటే అంత ట్రాఫిక్లో తిరిగి వచ్చే బదులు దీంట్లో షిఫ్ట్ చేస్తున్నారు వాళ్ళని. అది అక్కడి నుంచి ఎక్కుతారు, ఆ రోడ్డు దగ్గర నుంచి తీసుకెళ్ళి అక్కడ దింపేస్తారు.
మన బోట్ లాంటిది ఇంకా వేరే ప్యాసింజర్స్ వేరే ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి గేమ్స్ ఆడిపిస్తున్నారు చూడండి. స్పీడ్ బోట్స్ అవన్నీ ఎట్లా తిప్పుతున్నాడు. ఇప్పుడు వీటిని మనం రైడ్ చేయాల్సింది. అంటే ఇక్కడ కూడా మనం ఒక నోటీస్ చేయాలి, మనం డబ్బులు కడితేనేమో పెద్ద రౌండ్ వేసుకుని వస్తాడు, డబ్బులు కట్టకపోతే అంటే మామూలుగా మనం తీసుకున్న ప్యాకేజీలో అయితే మాత్రం చిన్న రౌండ్, లైక్ ఒక చిన్న పిల్లోడు ఒక హాఫ్ కిలోమీటర్ లోపే రైడ్ చేసుకుని వస్తాడు. హాఫ్ కిలోమీటర్ కూడా కాదు, ఒక 100 మీటర్స్ అట్లా రౌండ్ తిప్పుకొని వస్తాడు. ఒకవేళ మనకు స్పెషల్గా కావాలంటే ఇట్లా లాంగ్ తీసుకెళ్ళి ఇప్పుడు వీడిని తిప్పుకొస్తారు చూడండి ఇట్లా. ఇది స్పెషల్ రైడ్ అంటే పెయిడ్ రైడ్ లాగా. పెయిడ్ రైడ్ అంటేనేమో చాలా దూరం తీసుకెళ్తాడు, లేదు వాడిచ్చే రైడ్ అయితే ఆల్మోస్ట్ చాలా చిన్నది, చిన్న సర్కిల్ ఒకటి కొట్టుకుని వస్తాడు. అంటే జస్ట్ దాన్ని టేస్ట్ అందిస్తాడు. దాని తర్వాత మనమే పెద్ద రైడ్ అడగాలని చెప్పేసి.
స్పీడ్ బోటు, అది బనానా బోటు, అంటే బనానా రైడ్కి ఉపయోగపడేది అన్నీ తీసుకొస్తున్నారు. ఇంక యుద్ధానికి రెడీ అన్నట్టు చూడాలి ఎంతమంది రైడ్ చేస్తారో. నేను రైడ్ చేయాలనుకున్నా కానీ అమ్మో దాన్ని చూస్తేనే నాకు లబ్ డబ్ అన్నది, ఇంక నా వల్ల అయ్యేటట్లేదు. ఏదో ఒకటి చేసి చూపిద్దాం అనుకుంటే వీడియో కోసమైనా వద్దులే, రిస్క్ వద్దు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ బోటు ఏదో దింపుతున్నారు, అర్థం కావట్లా. బోట్ దింపుతున్నారా ఎక్కిస్తున్నారా మరి జేసీబీ తోటి. పెద్ద సినిమా నడుస్తుందంటే ఏందో మరి అది అర్థం కావట్లా. కొత్త బోట్ను ఒకదాన్ని తీసుకొస్తున్నట్టున్నారు. మేబీ అది ఇప్పుడు ఇంకా నీళ్ళలోకి దిగబోతుంది అనుకుంటా. వాటిలోకి దిగాలంటే ఇంత సినిమా ఉంటుందేమో. పెద్ద జేసీబీ తోటి దింపుతున్నారు. చూస్తే మామూలుగా ఒక 20 మెంబర్స్ పట్టే బోట్ లాగే ఉంది అది. ఇప్పుడే స్టార్ట్ అయింది. వీళ్ళని చూడాలి ఇక వాళ్ళ సావు ఎట్లుంటుంది. ఇక మామూలుగా తిప్పడే కాడు, ఒక రేంజ్లో తిప్పుతాడు. రప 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 ఎట్లంటే అటు తిప్పాడేస్తాడు. వీడు పడ్డాడా ఉన్నాడా ఏం పట్టించుకోడు.
ఇతను స్టార్ట్ అయ్యాడు. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఒక రైడ్ మొత్తం చూపిద్దాం. ఆల్మోస్ట్ 10 సెకండ్స్ 11-12 సెకండ్స్ ఉంటుంది, కానీ ఈ 10 సెకండ్స్లోనే పడాల్సినంత పడుతుంది. అంత భయంకరంగా ఉంది. స్పీడ్ బోటింగ్ చూస్తున్నారా ఎంత దూరం ఎంత ఫాస్ట్ తీసుకెళ్తున్నాడో. వద్దురా బాబు అన్నాడు కానీ, వద్దురా అన్నాడు కానీ మనమే ఇంకా అది మా బోటు, మా బోటు దగ్గర నుంచి మొత్తం తీసుకొస్తున్నాడు. అమ్మో అన్నీ పంపించేస్తున్నాడు ఆయన. నన్ను వీడియో తీయొద్దు, నువ్వు తీయలేవు అన్నాడు. కాకపోతే నేను ఆయనకి తగ్గట్టుగా నేను సార్ తీస్తాను, ఎందుకు తీయలేను, నేను తీయగలుగుతాను, నేను మేనేజ్ చేసుకుంటానని చెప్పా. అందుకని చెప్పేసి ఆయన ఇంకా ఉన్నగాడికి నడిపేస్తున్నాడు, స్పీడ్ ఉన్నంత పెట్టేస్తున్నాడు. నాకు తెలిసి ఓ 60-70 కిలోమీటర్ స్పీడ్ అయితే నడుపుతున్నట్టు కనిపిస్తుంది. 60-70 స్పీడా ఇంకా ఎక్కువ నడుపుతున్నాడా మరి. నా డ్రెస్ తడిసిపోయింది, నా ఫోన్ తడిసిపోయింది, ఏంది బాధ. అమ్మ మైక్ పని చేస్తుందో లేదో మరి, మైక్ ఏమైనా ఖరాబ్ అయితేమో. ఫస్ట్ టైం లైఫ్లో తడుపుతున్నా, తడిపితే ఏమైనా ఖరాబ్ అయితే కూడా తెలియదు మరి. ఫుల్ అయితే వాటర్ పడ్డాయి. ఈ మాటలు మీకు వినిపిస్తున్నాయో లేదో కూడా నాకు తెలియట్లా. కాకపోతే వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి నేను వీడియో కూడా పెట్టా. ఈయన కావాలని పోతున్నాడు ఆయన. నా ఫోను మైక్ అన్నీ తడిసిపోయినాయి, అయిపోయి డ్రెస్ అంతా బాయ్, డ్రెస్ అంతా తడిసిపోయి. అప్పటికి వాళ్ళు చెప్పారు ఈ డ్రెస్ పని చేయదు అని. ఇదో లంబా రైడ్ అంట, 8 అంట, దీనికోసం అని చెప్పేసి నన్ను ఆ లక్ష తీసుకెళ్తున్నాడు. నన్ను ఒక్కనే ఇంకెవరు లేకుండా తీసుకెళ్ళిపోతున్నాడు. చూడాలి అమ్మో బాబే, చూద్దాం. ఒక్క చేత్తోనే పట్టుకున్నా, ఎందుకంటే ఇంకో చేత్తో ఇది పట్టుకోవాలి కదా. అమ్మ షర్ట్ నా ఎంత తడిసిపోయిందిరా బాబు. అమ్మ ఇలా ఇలా వస్తే చిన్న సగం అరిగిపోద్ది. ఓన్లీ నా ఒక్కడి కోసం తిప్పుతున్నాడు. గట్టిగా పట్టుకోమన్నాడు. అంటే నాకు తెలిసి తిప్పుతాడు అనుకుంటా, రౌండ్ తిప్పేస్తాడు అనుకుంటా. కనపడుతుందా ఎట్లా తిరుగుతున్నాడు?
Wow, amazing amazing amazing. ఇలాంటి అప్పుడప్పుడు చేయాలి, చేస్తేనే మనకు మంచి స్టంట్లు మంచి వీడియోలు వస్తాయి, లేకపోతే ఇలాంటి కష్టం. మా బాబుని నేను ఇంత ధైర్యం చేస్తాను అనుకోలేదు. స్పెషల్గా చేయించుకున్నా రైడ్ అయితే. ఏమంటారు అమ్మ, వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షం తడుచుకుంటూ వెళ్ళిపోదాం.
ఇక్కడ వేరే వాళ్ళు, వేరే బోట్లు, ఆ స్పీడ్ రైడింగ్ చూడండి. ఇంత స్పీడ్లో నేను వెళ్ళొచ్చింది ఇప్పటివరకు. ఆల్మోస్ట్ ఎన్ని కిలోమీటర్ల స్పీడ్ ఉంటుందో మీరు ఎజ్యూమ్ చేసుకోండి. కనీసం లేదు లేదన్నా 60-70 స్పీడ్. అండ్ అలల మీద ఎగిరెగిరి కొడుతుంటుంది.